తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది.
కాంగ్రెస్ స్వంత ట్విట్టర్లో షాక్.
బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ట్వీట్ పోల్ వార్ నడిచింది.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ఆన్లైన్ పోల్ బెడిసి కొట్టిందని,
ఫామ్ హౌస్ పాలన బాగున్నదా ప్రజాపాలన బాగున్నదా అనుకుంటా ట్విట్టర్లో ఆన్లైన్ పోల్ పెడితే ఫామ్ హౌస్ పాలనే ముద్దుగుందని మస్తు మంది ఓటేసిర్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ఆన్లైన్ పోల్ బెడిసి కొట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు.
తెలంగాణ ప్రజలు ఫామ్ హౌస్ పాలనను కోరుకుంటున్నారా లేక ప్రజల వద్దకు పాలనను కోరుకుంటున్నారా అంటూ ట్వీట్ పోల్ పెట్టింది కాంగ్రెస్ సోషల్ మీడియా. ఈ పోల్లో అనూహ్య రిజల్ట్ వచ్చింది. అరవై ఏడు శాతం మంది ఫామ్ హౌస్ పాలన కావాలంటూ ఓటేశారు.
లేపి తన్నించుకోవటం అంటారు దీన్ని. దీని ఫాలోఅప్లో ఇంకో ఛానల్తోని మాట్లాడుకొని డబ్బులు ఇచ్చి పెట్టిస్తే ఆడ కూడా దాన్ని లేచినాక తనుడే కదా. ఇది ఒకసారి దాన్ని ఇచ్చుకోరు, ఈ సరిపోక మళ్ళీ రెండోసారి దాన్ని ఇచ్చుకోరు, రాత్రి మొత్తం దాన్ని ఇచ్చుకోరు.
సీన్ కట్ చేస్తే ఒక్కసారిగా బీఆర్ఎస్కి సంబంధించిన.